అందరికీ నమస్కారం. Welcome to our channel all in one knowledge. ఈరోజు మహర్షి మూవీ నుంచి ఓ మంచి పాటతో వచ్చేసాను. ఈ పాటకు లిరిక్స్ వెన్నెలకంటి గారు, మ్యూజిక్ ఇళయరాజా గారు, సింగర్స్ ఎస్పి బాలు గారు అండ్ ఎస్ జానకమ్మ గారు. ఇక ఆలస్యం చేయకుండా ఆ పాట ఏంటో వినే ముందు మన ఛానల్ను కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం ఎందుకు, పాట విందామా?
మాటరాని మౌనమిది, మౌన వీణ గానమిది. మాటరాని మౌనమిది, మౌన వీణ గానమిది. గానమిది నీ ధ్యానమిది, ధ్యానములో నా ప్రాణమిది, ప్రాణమైన మూగ గుండె రాగమిది. మాటరాని మౌనమిది, మౌన వీణ గానమిది. మాటరాని మౌనమిది, మౌన వీణ గానమిది. ముత్యాల పాటల్లో కోయిలమ్మా, ముద్దార పోసేది ఎప్పుడమ్మా? ఆ పాల నవ్వుల్లో వెన్నెలమ్మా, దీపాలు పెట్టేది ఎన్నడమ్మా? ఈ మౌన రాగాల ప్రేమావేశం ఏనాడో ఒకరి సొంతం. ఆకాశ దీపాలు జాబిలి కోసం నీకేలా ఇంత పంతం? నింగి నేల కూడే వేళ నీకు నాకు దూరాలేలా. అందరాని కొమ్మ ఇది, కొమ్మ చాటు అందమిది. మాటరాని మౌనమిది, మౌన వీణ గానమిది. చైత్రాన కూసేను కోయిలమ్మా, గ్రీష్మాని కాపాట ఎందుకమ్మా? రేయంత నవ్వేను వెన్నెలమ్మా, నీ రెండక నవ్వు దేనికమ్మా? రాగాల తీగల్లో వీణానాదం కోరింది ప్రణయ వేదం. వేశారు గుండెల్లో రేగే గాయం పాడింది మధుర గేయం. ఆకాశాన తారా తీరం అంతేలేని ఎంతో దూరం. అందరాని కొమ్మ ఇది, కొమ్మ చాటు అందమిది. కూడనిది జత కూడనిది, చూడనిది మది పాడనిది, చెప్పరాని చిక్కుముడి విడనిది. మాటరాని మౌనమిది, మౌన వీణ గానమిది. అందరాని కొమ్మ ఇది, కొమ్మ చాటు అందమిది.
వీడియో పూర్తిగా చూసిన ప్రతి ఒక్కరికి నా కృతజ్ఞతలు. ఈ ఇద్దరు లెజెండ్స్ సృష్టించిన పాటలన్నీ కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. అందుకే నాకు వీరి పాటలంటే చాలా ఇష్టం. ఈ లెజెండ్స్ కాంబినేషన్లో వచ్చిన మీ ఫేవరెట్ సాంగ్ని నాతో కామెంట్ రూపంలో షేర్ చేసుకోండి. అలాగే మన ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye friends.